హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.
నన్ను డిస్టర్బ్ చేయకు, నాకు రెస్ట్ కావాలి.
మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి.
కడుపు నిండిపోయింది.
సో ఈరోజు మా ఆయన birthday అయినా సరే ఎలాంటి సెలబ్రేషన్స్ లేవు.
ఒరే ఆగి వచ్చాడు రా. అయిపోయిందిరా.
మా ఆయన అసలుకి నా birthday అయినా మా పిల్లల birthday అసలు పట్టించుకోడు, ఎందుకంటే అదొక పెద్ద ఖర్చు అని వదిలేస్తాడు అనమాట.
ఎన్నిసార్లు చెప్పాను మీకు, తప్పుకోండి, బయటికి వెళ్ళండి. ఇప్పుడు బాగా అయింది కదా. ముందు అక్కడ చూడు.
అందుకని ఈరోజు ఏమి చేయలే పెద్దగా, ఏమేమి వంటలు చేశానో చూపిస్తా, వచ్చేయండి.
ఫోన్ ఎవరు వేసారా?
ఈరోజు నేను ఒక కర్రీ, మా ఆయన ఒక కర్రీ చేసుకున్నాను. నేనైతే ములక్కాయ చికెన్ చేసుకున్నా. అంటే నేను చేయడం ఇలా ఫస్ట్ టైం, మా ఆయన చెప్పాడు అనమాట యాక్చువల్గా అలా చెయ్యి బాగుంటుంది అని. వేసి చేసా, సూపర్ కుదిరింది. మా ఆయనకి ఎప్పుడైనా ఫేవరెట్ ఫ్రై అనమాట. నా కర్రీ పర్లేదు బాగానే ఉంది, కానీ మా ఆయన కర్రీ అయితే సూపర్ ఉంది. ఎందుకు అని అంటే మా ఆయన ఎప్పుడు ఫ్రై చేసినా చెప్పా కదా బాగా చేస్తాడు, సూపర్గా ఉంటుంది అనమాట. మా ఆయన చారు ఇవి చేసే కాడికి ఇది అయితేనే బాగుంటుంది. అందులో ఈరోజు సున్నుండలు కూడా చేసా, birthday స్పెషల్ అనమాట సున్నుండలు. చాలా చేద్దును, కాకపోతే ఒక 10 చేసి ఉంటా, తినేసి ఉంటారు కదా, అయిపోయినాయి. ఇప్పుడు 2నే మిగిలిపోయినాయి, రెండే. ఇప్పుడు కూడా మా పాప వీళ్ళు తింటున్నారు. బయట అయితే ఫుల్ గాలి వస్తుంది ఇప్పుడైతే ప్రస్తుతానికి. పని కూడా అంతే ఉంది. ఇప్పుడు అక్క వచ్చి వెళ్ళింది అనమాట. ఎందుకు అని అంటే అక్క ఫోన్ బుక్ చేయమంటే ఆన్లైన్లో బుక్ చేసి అది వచ్చింది, తీసుకెళ్ళడానికి వచ్చింది. అందులో సిమ్ కూడా తీసుకొచ్చుకుంది. ఆ సిమ్ అదంతా సెట్టింగ్స్ ఉంటాయి కదా, ఆ సెట్టింగ్స్ అన్నీ చేశాడనమాట. అక్క వస్తూ వస్తూ రేషన్ బియ్యం తీసుకురాక అంటే పాపం పని వాళ్ళు పోయి మళ్ళీ తీసుకొని వచ్చింది నా కోసం. ఏమంటే రేషన్ బియ్యం అని చింత చిగురు తీసుకొని వచ్చింది. చింత చిగురు తీసుకొని ఇప్పుడే వచ్చింది. ప్లస్ మళ్ళీ ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు వాళ్ళు బాలకృష్ణ బాబాయ్ మళ్ళీ చిగురు తీసుకొని వచ్చిండు. తెలియదు, అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరు తెచ్చారు 10 నిమిషాల గ్యాప్లో. ఫస్ట్ అక్క వచ్చిన తర్వాత బాబాయ్ వచ్చిండు అనమాట. ఇదేమో బాబాయ్ తీసుకొచ్చింది చిగురు. నాకు చాలా ఇష్టం చిగురు అంటే, చిగురుతో ఏ కాంబినేషన్ అయినా బాగుంటుంది అనమాట. అందుకని ఇదేమో రేషన్ బియ్యం తెమ్మని చెప్పా కదా, తేగానే ఇప్పుడు అక్క వెళ్ళిపోయింది అనమాట. టిఫిన్ కన్నా నానబెట్టి, అసలు ఉదయం టిఫిన్ చేయలేదు, అంతా చిరాకుగా ఉంది. 9 అయింది తినేసరికి. పిల్లల్ని అసలు ఆకలితో ఉంచడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. అందుకనే టిఫిన్ విషయంలో కానీ తిండి విషయంలో కానీ ఎప్పుడైనా సరే నేను అస్సలు లేట్ చేయను.
తెలుసుకోవడానికి నలుగురు ప్రాంక్ చేశారని తెలియదురా మూర్ఖులు.
నేను తిన్నా తినకున్నా సరే నా పిల్లలకైతే ఖచ్చితంగా వండి పెట్టుకుంటా. నువ్వేం చేస్తున్నావు చింతల్లి? నేను లడ్డు ఇస్తే తిన్నది తిని మూతి కడుక్కుంటుంది మా అమ్మాయి. ఇది కరెక్ట్ పద్ధతే, కానీ ఇక్కడ కడుక్కోవద్దు, సింకు దగ్గర కడుక్కోవాలి. ఏంది
రే పవర్స్ మాకు కూడా వచ్చాయి. ఇక్కడ రావాలనే మంచి జోకు.
నా మూతి తుడిచింది, నా మూతి తుడిచావు ఇప్పుడు నువ్వు తుడిచినవా?
అరే చూడండి,
నా మూతి తుడు తుడు.
ఇది చూడండి,
ఓ ఇంక చాలు.
ఇంతటి చెప్పండి గట్టిగా.
నువ్వు చేసేది మంచిదే కూడా, మేము మూతి కడుక్కోవడం తప్పులేదు, నా మూతి కడగడం కూడా తప్పులేదు, కానీ ఇక్కడ కడుక్కోవద్దు, అక్కడ సింకు దగ్గర ట్యాప్ దగ్గర బయట కడుక్కోవాలి, సరేనా?
వావ్, సూపర్ హీరోస్ మధ్య ఫైట్, I'm so excited. అవునా?
నువ్వు తినే తక్కువ మొఖానికి పూసుకుంది. అసలు నేను సున్నుండలు చేసేటప్పుడు అమ్మ నేను ఇవ్వను, సున్నుండలు చేసేటప్పుడు ఏం జరిగిందంటే ఈమె పడుకుందనమాట.
అమ్మా ఇంకా అయిపోలేదురా.
నేను కలుపుతూ ఉంటే ఆ వాసనకి అప్పుడే నెయ్యి కూడా కరగబెట్టా, వెన్నె ముద్ద కలిపి పక్కా పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టాను మొన్న చెప్పా కదా. సౌండ్ తగ్గి ఆపి కలిపి పక్కా పెట్టింది. అది అప్పుడే కాగబెట్టి దాని వరకు ఎంత కావాలో అంతే కాగబెట్టి మొత్తం వేడైపోయాక హ్యాపీ సౌండ్ తగ్గి
మనకి తెలుస్తుంది నువ్వు నా తప్పించుకు మంచిని బోల్తా కొట్టించావు.
తగ్గించినగా.
మళ్ళీ తగ్గి
ఇప్పుడు నా టర్న్, పట్టుకురా.
తగ్గించిన.
అలా కాగబెట్టి ఆ వాసనకు ఏమో లేసి కూర్చుని, నేను అప్పుడు ఒక 10 లడ్డూల వరకు చేసి లేసి కూర్చొని అసలు ప్లేట్ అంతా లాక్కొని అమాంతం గబా గబా తింటూనే ఉంది.
కూర్చో కూర్చో కంట్రోల్లో వచ్చింది.
మా తీట తల్లి తీటది, అంత తీటది ఎంత శకలు చేస్తుందో అసలు మాకైతే భలే అనిపిస్తుంది.
బాగా పోటీస్తున్నాను ఇంకెందుకు?
హ్యాపీ కూడా చేసేది కానీ ఎట్లయినా చిన్నోళ్ళు చేసే అలా గుర్తుండిపోతుంది. హ్యాపీది అసలు టైమే తెలియలేదు. మా పొట్టి తల్లి కూడా అంతే, ఇంకా వాడికంటే ఇంకా ఓవర్ అనమాట. ఏమో ఆడడం కానీ చేయడం కానీ, తినేది తక్కువ ఆడడం ఎక్కువ. ఇప్పుడు కూడా చూడు అన్నం తినిపించా, ఇప్పుడు లడ్డు ఇస్తే తిన్నది, ఇంకా స్నానం ఒక్కటి మిగిలిపోయింది. ఇంకా సరే సరే ఇక అక్కడ కూర్చొని దిగి ఇంకా దూకుతుంది ముందుకి. ఆమె అడ్డా అనమాట అది. వద్దులే ఏమడ అడ్డా అక్కడ ఆ మెట్టు దగ్గర, అది గదవ దగ్గర ఏం అడ్డాలు, మా చిన్న తల్లి అడ్డాలు అనమాట రాసి పెట్టుకుంది గేటు ముందు. అలా ఇంత తేడాదో అయిందో మాకైతే మా పొట్టి తల్లి అంటే భలే అనిపించింది. అది పడుకుంటే ఇల్లంతా అబ్బో అనిపించింది, లేచినప్పుడే సందడి సందడిగా ఉంటుంది. ఎటు పోయినావు? మొత్తం డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం డెస్క్లో మొత్తం తీసి కింద పడేస్తుంది. రోజు 2 వాచీలు బలగొట్టింది అంతే. దువ్వాన్లో ఎక్కడ పడితే అక్కడ రబ్బర్ బ్యాండ్లు ఒక క్లిప్ కూడా దొరకట్లేదు. పిన్నీసులు అయితే ఇంకా అటు ఇటు ఇసిరేస్తుంది, అట్ట చేస్తుంది అసలు. దానికి లాకేస్తున్నా సరే లాక్ తీసిన దాకా లాగుతూ ఉంది. అది లాగే లాగుడికి ఎక్కడ పైనుంచి అది పడిద్ది డ్రెస్సింగ్ టేబుల్ అని భయం వేస్తుంది మాకైతే. అవి ఏసీ రిమోట్ తీసుకొని పోతుంది, ఇట్రా ఇట్రా మళ్ళీ వేసేసి టయానికి మళ్ళీ ఏడబెట్టుద్దో మళ్ళీ కరెక్ట్ పోయి తీసుకొచ్చిద్ది అసలుకి. నాకు అసలు భలే అనిపించింది, ఇది ఎక్కడైనా పెట్టి నాకు మళ్ళీ పోయి కరెక్ట్ టైంకి అక్కడి నుంచే వెళ్ళి తీసుకొని వచ్చింది మా చింతల్లి. ఎంత తెలివిందో ఈ చిన్న చిన్న బుర్రలో, ఎంత తెలివి ఉందమ్మా నీకు. ఈ తెలివితేటలు చదువులో పెట్టు సరేనా? మమ్మీ నీ లెక్కనే అంటవా? మన చదువు కూడా అసలు సూపర్ అనమాట, అంతంత మాత్రమే
నీకు నాకు బబుల్స్ అన్ని వచ్చేస్తాయి.
అలా ఉంటుంది.
బబుల్
ఈరోజు ఏంటో మొత్తం మంచిగా అనిపిస్తుంది మనసుకు కూడా.
అక్కడ
అలా అలా జరిగిపోయింది. ఇప్పుడైతే పని అంతా చేసుకోవాలి, ఇంకా స్నానం చేపించి బట్టలన్నీ మడత పెట్టుకొని అన్నం కూర ఉంది, అన్నం కూడా వండేసా, కర్రీ చింత చిగురు అవి ఉన్నాయి. వద్దులే వద్దులే, అమ్మో గుద్దుకుంది గుద్దుకుంది అంటే వస్తుంది.
ఆ! అవి నువ్వు నాయన
అలా అనమాట. సో ఫ్రెండ్స్ ఇది నైట్ అనమాట. నైట్ బ్లాగ్ వచ్చేసి నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా సోది బోర్ అనిపిస్తే కనుక ఏం కాదు, అయినా సరే చూసేయండి నా ఛానల్ని, సరేనా friends? Okay friends, bye bye, good night, sweet dreams. చింతలు బాయ్ చెప్పు, బాయ్ అను. నేను ఇందాక అక్కడ అన్నం తినపెడుతుంటే బయట కూర్చొని అన్నం తినిపెడుతున్నా, వాళ్ళు అసలు చూడనే చూడట్లే, పట్టించుకునే పట్టించుకోవట్లే, బాయ్ అని చెప్తుంది. అయితే ఒక ఆయన వస్తున్నప్పుడు సీరియస్గా ఉంటాడు ఆయన. ఆయన వస్తుంటే నేను చెప్పిద్దా చెప్పదని నా గుండె డగ్గు డగ్గు కొట్టుకుంటుంది. ఎందుకు ఆయన సీరియస్గా పోతుండే, మళ్ళీ ఇదేమైనా గెలిగించిద్దో ఏమో పాడో అని అనుకుంటూనే ఉన్నా. చూస్తా ఉంది చూస్తా ఉంది, తీరా ఆయన మా అనేసి దాటిపోయిన తర్వాత బాగా అంటుంది. మొత్తం తేడాది పోతా పోతా అందరూ బాయ్ చెప్తుంది. మళ్ళీ పలకరించిన వాళ్ళు ఇంత లెక్క చేయదు, పలకరిన వాళ్ళు మాత్రం ఒకటే పట్టుకుని ఎలాడిద్ది. వాళ్ళు వస్తా పోతా బాయ్లు హాయిలు చెప్తా ఉంటుంది. వద్దులే నువ్వు కింద పడలే పడలే పడలే. సరే మరి బాయ్ చెప్పు, ఇంక బాయ్ చెప్పు, బాయ్ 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 బాయ్, ఇంకా బాయ్
ఆ పోలీస్కి
బాయ్ బాయ్ చెప్పింది. సరే friends, bye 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 చింతలు బాయ్.
మనం ఆగి ఉండే.